తాజాగా కొద్దిసేపటి క్రితమే తన అత్తను చూడడానికి తన బావ చిరంజీవి ఇంటికి వెళ్ళి సడన్ సర్ప్రైజ్ ఇచ్చిందట రేణు దేశాయ్. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే అంజనాదేవి ఆరోగ్యం బాలేదని తెలిసి తాజాగా ఈ యొక్క విషయం తెలియడంతో రేణు దేశాయ్ ప్రత్యేకంగా మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్ళి తనను కలిసినట్లు నెట్టింట్లో వార్తలైతే తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది. చిరంజీవి అమ్మ అంజనాదేవి అస్తవ్యస్తకు గురయ్యారని తెలుస్తూ ఉంది. ఆమె ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని సమాచారం కూడా అందింది. ఇక ఈ యొక్క విషయం తెలిసిన వెంటనే షూటింగ్లో ఉన్న చిరంజీవి హుటాహుటిన ఇంటికి వచ్చారని తెలుస్తూ ఉంది. అదేవిధంగా తల్లికి బాలేదని తెలిసి కేబినెట్ సమావేశం మధ్యలోనే బయటకు వచ్చేసి పవన్ కళ్యాణ్ హుటాహుటిన హైదరాబాద్ బయలుదేరారట. హైదరాబాద్ చేరుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ నేరుగా చిరంజీవి ఇంటికి వెళ్ళి తల్లిని కలిశారట. ఇక పవన్ కళ్యాణ్ తల్లి అంజనాదేవి కుటుంబ సభ్యులు చికిత్స నిమిత్తం హాస్పిటల్కు కూడా తరలించినట్లు సమాచారం. గతంలో చిరంజీవి అమ్మ అంజనాదేవి అస్తవ్యస్తత అంటూ వచ్చాయి సోషల్ మీడియాలో వార్తలు. అయితే కేవలం చెకప్ కోసమే వెళ్ళారని ఇప్పుడు చిరంజీవి కూడా క్లారిటీ ఇచ్చేశారు. ఇక ఇప్పుడు చిరంజీవి అనిల్ రావిపూడి షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఇక ఈ యొక్క విషయం తెలియడంతో చిరంజీవి హుటాహుటిన తన ఇంటికి బయలుదేరిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క విషయం తెలియడంతో పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ తాజాగా తన అత్తను చూడడానికి తన బావగారైన మెగాస్టార్ చిరంజీవి ఇంటికి వెళ్ళి తన అత్తను చూసి పరామర్శించినట్టు నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. అలాగే తనతో కొద్దిసేపు ముచ్చటించి తన ఆరోగ్య పరిస్థితి కూడా తెలుసుకున్నట్లు సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలైతే వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి.